A P news కి స్వాగతం. చిత్తూరు నగరంలోని రైతు బజార్లో ప్రత్యేక కందిపప్పు విక్రయ కౌంటర్ను జేసీ శ్రీనివాసులు మంగళవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. బయట బజార్లో కందిపప్పు కిలో నూట డెబ్బై ఐదు నుండి రెండు వందల వరకు అమ్ముతున్నారన్నారు. పేద ప్రజలు అంత ధర పెట్టి కొనుక్కునే పరిస్థితి దీని కారణంగా ప్రభుత్వం ప్రత్యేక కౌంటర్ను ఏర్పాటు చేసి కిలో నూట అరవై ఐదు రూపాయలకి అమ్ముతుందన్నారు. దీంతో పాటు తక్కువ ధరకు టమాటాను మొబైల్ వాహనాల ద్వారా రైతు బజార్ల విక్రయించే ఏర్పాటు చేశామన్నారు. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో D S O Shankaran, chamber of commerce జిల్లా అధ్యక్షుడు మహేష్, తహసీల్దార్ శ్రీనివాసులు, రైతు బజార్ అధికారులు, నగరవాసులు పాల్గొన్నారు.
జనాలు రావట్లేదంట.
జనాలు రావటం లేదు, మాకు బాడుగలు కూడా కొంచెం.
ఎంతమ్మా బాడుగ? వెయ్యి రూపాయలు నెలకా?
ఇంకొద్ది రేపు డెవలప్ అవుతుంది. మేము కూడా
సార్ ఇక్కడ ఏమంటే అదే వీళ్ళు ఇస్తా ఉన్నారు సార్ ఒకప్పుడు అయితే.
జనాలు రావడం లేదు.
ఈ కరోనా పీరియడ్ నుంచి క్రౌడ్ ఇబ్బంది వల్ల వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు సార్.
అక్కడ అక్కడ పాత బస్ స్టాండ్ కాడ
మీద అయితే మాక్సిమం అవాయిడ్ చేయాలి.
అదే మా
తీసేసినారంటే
రోడ్ల మీద ఏంటి ఇప్పుడు ఇదే కదా, కూరగాయలే కదా అమ్ముతున్నారు, ఉల్లిపాయలు ఇట్లాంటివి కూడా
ఉల్లిపాయలు కూడా అమ్ముతారు.
అన్నీ అమ్ముతున్నారు సార్.
ఉల్లిపాయలు తేల అన్నీ అమ్ముతారు.
అంటే ఈ గేట్ తీయడం వల్ల సార్ పలమనేరు, తమిళనాడు అంతా అందరూ ఇక్కడికి వచ్చేస్తున్నారు సార్.
ఆడ ఉంటే ఎక్క చెట్ట
నాలుగు చక్రాల బండ్లు వచ్చేస్తాయి సార్.
బయట వచ్చి అమ్మేస్తారు సార్, మాకు వ్యాపారం లేకుండా పోతుంది.
దానివల్ల
ఎవరో వచ్చి అమ్ముకోని, లోపల వచ్చి అమ్ముకోని.
నేను మాట్లాడతానమ్మా, మాట్లాడే కమిషనర్ వీలైనంత వరకు ఇక్కడికే అన్ని షిఫ్ట్ చేసేదిగా చేద్దాం.
త్రీ ఇయర్స్గానే సార్ మనకు డౌన్ అయింది సార్ ఇప్పుడు.
ఎంత ఎనభై ఐదు యాభై ఐదు రకాలు
మరి
ఇప్పుడు అట్లానే ఉంది. ఇప్పుడు
లేదు సార్.
మన పిల్లల్ని ఒకటో
చేపిస్తాం సార్ ఈ యాప్.
అటువైపు కూడా ఉన్నాయి.
అవును సార్.
రోజంతా ఉంటారు కదా, అది ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటా ఉంటే అది ఎప్పుడు చాలా కాలం నుంచి క్లీన్ పరిసరాలు నీట్గా పెట్టుకుంటే కదా జనాలు దాంట్లో. ఎక్కడెక్కడ ఇస్తాం కొంచెం రేట్లోనే ఇస్తాం.
నేను అక్కడికి వచ్చే కొద్దికి ఒకటి లక్ష.
అందుకే సార్ మనకు కనపడదు.
యా. ఆ, ఇప్పుడు నిత్యావసర సరుకులు అంటే ఇది కొంచెం ప్రొడక్షన్ కానీ లేకపోతే సప్లై కానీ అన్ సీజన్ కాబట్టి మరి ప్రభుత్వ ఆదేశాల మేరకు ఇటు civil supplies department, marketing department వీళ్ళిద్దరి కలయికతోటి మనము ఈరోజు చిత్తూరు ఆ, రైతు బజార్లో ఒక సబ్సిడైజ్డ్ ప్రైస్లో కందిపప్పులు ఇచ్చే విధంగా వినియోగదారులకి ఒక స్టోర్ ఓపెన్ చేయడం జరిగింది. దీనిలో బయట దాదాపు నూట డెబ్భై ఐదు నుంచి రెండు వందలు వరకు ఆ, కేజీ కందిపప్పు అమ్ముతున్నారు. కానీ అంత కాస్ట్ పెట్టి కొనాలంటే కూడా కొంతమందికి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఆ, వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ మనం సబ్సిడైజ్ ప్రైస్ నూట అరవై ఐదు రూపాయలకి కేజీ అనేది మంచి క్వాలిటీ, క్వాలిటీ పరంగా కూడా మంచి క్వాలిటీ కందిపప్పు ఇక్కడ నుంచి ప్రొవైడ్ చేస్తున్నాం. కాబట్టి చిత్తూరు నగర ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసు చేసుకొని రైతు బజార్లో ఏర్పాటు చేసిన కౌంటర్కి వచ్చి వాళ్ళు ఆ, ఈ కందిపప్పు తీసుకెళ్ళవచ్చు. అదే మాదిరిగా మన టమోటా కూడా టమోటా కూడా ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి రేట్స్ ఎక్కువ ఉన్నాయి. మరోవరు ప్రతి ఇంట్లో టమోటా అనేది డైలీ వాడేటటువంటి వెజిటబుల్. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి దానికి కూడా మొబైల్ కౌంటర్స్, తర్వాత ఇలా రైతు బజార్లో కూడా కౌంటర్స్ పెట్టి ఆ, దాన్ని కూడా ఆ, తక్కువ రేటుకు వినియోగదారులకు అందే విధంగా ఆ, ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అదే మాదిరిగా ఇక్కడ రైతు బజార్లో ఆ, కొన్ని స్టాల్స్ ఖాళీగా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ఏ రైతు అయినా సరే వచ్చి ఇక్కడ ఫ్రీగా అమ్ముకొని వెళ్ళొచ్చు, మనకు స్పేస్ ఉంటుంది. కాదు కొంతమంది ఏంటంటే రోడ్ల మీద, ప్లాట్ఫారాల మీద పెట్టుకొని చేసుకుంటున్నారు. బట్ అది కమిషనర్తో మాట్లాడి వాళ్ళందరూ కూడా ఈ ఇక్కడికి వచ్చి అమ్ముకునే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ ఏదైనా రష్ ఉన్నప్పుడు ట్రాఫిక్కి ఇబ్బంది అవుతుంది, లేకపోతే ఏదైనా యాక్సిడెంట్ జరగడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి అది కూడా స్ట్రీమ్ లైన్ చేస్తాము. అట్లనే ఇక్కడ ఉన్నటువంటి రైతు బజార్లో కూడా కొంత ప్రాపగాండ చేసి ఇక్కడ ఏమేమి వస్తువులు దొరుకుతాయి, ఆ, తర్వాత ఏ ఏ టైమింగ్స్లో ఉంటారు, అవైలబిలిటీ ఉంటారు అనేది కూడా కొంచెం మీడియా ద్వారా ప్రాపగాండ చేసి ఇక్కడ ఎక్కువ మంది వినియోగదారులు వచ్చే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో రాబోయే రోజుల్లో ఎసెన్షియల్ కమోడిటీస్ ముఖ్యంగా లాస్ట్ ఇయర్ కూడా మేము రైస్ దగ్గర నుంచి కందిపప్పు, తర్వాత ఉల్లిపాయలు, ఇట్లా వెజిటబుల్స్ ఇవన్నీ కూడా మనం ఓపెన్ మార్కెట్లో ఎక్కువగా ఉన్నప్పుడు ఇక్కడ తక్కువ రేటుకు వచ్చే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ సంవత్సరం కూడా అలాంటి ఏర్పాట్లు రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ ఎసెన్షియల్ కమోడిటీస్ దొరికే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.